Hello guys, welcome back to our channel Hency Vlogs two point zero. So ఈరోజు అయితే ఒక prank video చేద్దామని అనుకుంటున్నా. ఏంటంటే మా ఆవిడ పడుకుంది లోపల, నేను పనికి పోయి వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్ చేద్దామని అయితే వచ్చేసిన. వచ్చేసరికి పడుకుంది, మా చిన్న పాప ఆడుతుంది లోపల. ఏంటంటే ఒక చిన్న prank అయితే చేద్దామని అనుకుంటున్నా. ఇన్ని అంటే వినిపిస్తాను, మెల్లగా మాట్లాడుతున్నా మీతోటి. చిన్న పాపని తీసుకెళ్ళి మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చేస్తా. ఇచ్చేసి మళ్ళీ తను లేస్తుంది కదా, అన్నం అన్నం వేయమంట కదా, అన్నం వేయిన తర్వాత తను చిన్న పాప లేదు అని అంటది. హెన్సవ హెన్సవ అని ఇంకో పెద్ద పాప ఉంటుంది కదా, పెద్ద పాప అయితే ఆల్రెడీ అక్కడ మా పెద్దక్క వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నది. ఏంటంటే తనని ఇంతకుముందే చూసిన నేను అక్కడ మా బావ కోసం వెళ్ళినప్పుడు. సో తను చిన్న పాపని కూడా అక్కడనే తీసుకెళ్ళి అక్కకి ఇచ్చేసి నాకు కొంచెం కెమెరా దాచిపెడుతుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత కెమెరా దాచిపెట్టేస్తా. అది ఒకసారి చూడండి, కెమెరా దాచిపెట్టేసి ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది అని చూద్దాం అనుకుంటున్నా. సో అయితే రియల్గా prank అయితే చేస్తున్నా నేను. తను ఎట్లా రియాక్ట్ ఎట్లా అవుతుంది, ఏమి అవుతుంది, ఎంత టెన్షన్ పడుతుంది అనేది చూద్దాం అనుకుంటున్నా నేను. సో అందుకని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా. ఇంతకుముందు వచ్చిన నేను కాలు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళేసరికి తను లేస్తలేదు, అంటే అంత పడుకున్నది. టీవీ కూడా చాలు చేసే ఉన్నది. మా చిన్న పాపనేమో ఉన్నది, హెన్సవ లేదు. హెన్సవ లేదు అని చూసేసరికి అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. మా పెద్ద పాపనేమో చిన్న పాపనేమో బెడ్లో పడుకుంది. తను ఇంకా బ్యాగ్ కూడా వేసుకొని పడుకున్నది. నాకు నవ్వొచ్చింది. అందుకే ఇవన్నీ చూసిన తర్వాతనే ఒక prank చేద్దామని అనుకుంటున్నా. సో దానికోసం అయితే నేను ఈరోజు రెడీ అయిపోయినా. సో చూడండి మరి prank హిట్ అవుతుందని అనుకుంటాను నేనైతే. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా నేను ఇప్పుడే పనికి వచ్చిన తర్వాత చేస్తున్నా ఇది. ఈరోజు ఏదన్నా ఒక వీడియో పెట్టేద్దామని చిన్న prank అయితే చేస్తున్నా. మా చిన్న పాపను తీసుకెళ్ళి మా పె పెద్దక్కకి ఇచ్చేస్తా. ఇచ్చేసి వచ్చా వచ్చి కెమెరా తను చూడకుండా ఒక జాగ్రత్త దాచి పెడతా, మీకు కూడా చూపిస్తా. ఒక మూలకు దాచి పెడతా, దాచిపెట్టి ఆమె రియాక్షన్ చూస్తా. సరే మరి ఇక ఫస్ట్ మా చిన్న పాప ఏం చేస్తుందనేది చూపిస్తా. తను ఈ డోర్ కూడా ఈ డోర్ వేసుకోలేదు, ఈ డోర్ కూడా ఓపెన్ అంటే ఇట్లా దగ్గర దగ్గర పెట్టింది. ఆ డోరు ఆ డోరు ఇప్పుడే నేను కుళ్ళ పెట్టినా అయినా లేస్తలేదు, పడుకున్నది, మంచి నిద్ర అన్నది. ఇప్పుడు వచ్చేసి అయితే మూడు అట్లా అవుతుంది టైము. సరే చూద్దాం మరి ఆమె రియాక్షన్ ఎట్లా ఉంటుంది, ఏం కథ అనేది. నేనైతే పోతున్నా డైరెక్ట్. చిన్న పాప మంచిగా ఆడుతుంది, టీవీ కూడా చాలా టీవీ మెల్ల మెల్ల తీసుకున్నా.
బ్యాగ్ వేసుకొని మంచిగా పడుకున్నది. బ్యాగ్ ముందటేసినట్టున్నది. అయితే ఆ బ్యాగ్తో ఆడుకొని ఆడుకొని మెడకేసుకొని పడుకున్నది. ఈ చిన్న హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నది చూడు, హ్యాండ్ బ్యాగ్ వేసుకున్నది. కెమెరా కావాలట, పట్టుకొని వీడియో తీస్తుందట. అయితే మా అక్క మా అక్క దగ్గరికి ఇచ్చేస్తాను. నేను పోతున్నా. నాదే బైక్, ఎండల ఎండలో చచ్చిపోతుందని ఇంత చిన్న కవర్ కప్పినాయి. హెన్సవా హెన్సవా తీసుకో.
చిన్నదా దారా బిల్లిగా
రాచు ఇటు రా అట్టేనే. మా కోడలు కూడా వస్తుంది నాతో పాటు, బాగుంటుంది, ఇద్దరు prank చేసినట్టుంటుంది. రా రా రా. అగో మా హెన్స కూడా వస్తుందట. వీళ్ళందరినీ తీసుకపోతే మళ్ళీ prank ఫెయిల్ అవుతుంది.
కెమెరా పెట్టినా ఏం చేస్తాను? అప్పలు చేస్తానా
అప్ప చేసేవి కాదు పిసా, prank చేస్తాను అత్తమ్మ మీద.
మరి? ఎందుకు?
అట్టుగానే చిన్నదాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చేసిన. ఏ మెల్ల ఎన్సవా
ఎంత?
ఇక్కడ ఇచ్చేసిన. ఏ అత్తమ్మ మీద prank చేస్తానా, ఏమైంది ఎటు ఏంది ఎటు పోయింది అని అత్తమ్మ రియాక్షన్ ఎట్లుంటుంది అనేది చూద్దామని.
సరే సరే.
ఏ ఎన్సవా ఎన్సవా మమ్మీకి చెప్పొద్దు, అత్తమ్మ పెద్దత్తమ్మ ఇంటి దగ్గర ఉన్నదని చెప్పొద్దు, సరేనా?
ఎంత? ఇప్పుడు నేను ఏం చేయాలి?
నువ్వు ఇక్కడనే ఉండు, మీ తర్వాత రండి, మీ ఇంటికాడ ఉన్నదంటే మా ఇంటికాడ లేదు అని చెప్పారు.
నేను ఇక్కడ ఉంటే తెలియదా?
ఆహా మీరు కూడా రండి అని.
చలేది
చిన్నది చిన్న ఏడున్నది
ఏది చిన్నది? నేను దాన్ని తీసుకుపోవడానికి వచ్చిన.
లే లక్కీ తీసుకోవాలి. నేనేమనుకోపోయినా దీన్ని.
నాకేం తెలుసు?
నాకైతే తెలియదు మరి, నేను ఇప్పుడే వచ్చిన.
చెప్పు ఎంత ఏమే, నువ్వు ఇక్కడే ఉంటే కానీ దీని దగ్గర
లేదా పోయి అక్కల ఇంటికాడ ఉన్నది, అక్కల ఇంటికాడ ఉన్నది.
ఒక్కటే ఎట్లా పోయింది అక్కడికి? ఇక్కడనే ఇద్దరిని దీని పక్కన అనుకోబెట్టి వీళ్ళు ఇద్దరిని.
నువ్వు చెల్లెని చూడు అన్నానా నేను? టీవీ పెట్టు అన్నది, బొమ్మలు బొమ్మలు పెట్టినా ఏది
మా నేను అన్నం ఏమన్నా చిన్న చిన్నది లేదు, మరి నేను వచ్చేసరికి లేదు.
లక్కీ నువ్వు తీసుకోవాలే?
లేదు, దీన్ని ఒక్కదన్నా తీసుకో మాకు.
ఇది అనుకోనుడేనా?
ఇంకా నేను అటు నుంచి వెళ్ళి పోయేస్తా అంటే వీళ్ళు ఇప్పుడు వచ్చిర్రు. అయితే ఇక్కడ లోపలికి తీసుకొచ్చిన ఎన్నిసార్లు ఎటు పోయినామంటే అత్తమ్మ ఇంటిగా అన్నది.
అది ఆడుకుంటుండే అప్పుడు.
చిన్నదేది
నాకేం తెలుసు ఎక్కడున్నది,
లే సిరి తీసుకా వీళ్ళ తీసుకుపోతారు లక్కీ వాళ్ళు, ఇంకెవరు తీసుకుపోతారు? లేదు నేను ఇక్కడ పెట్టే వండుకున్నా, ఇటు తీస్తే అటు వేసి ఇటు పడుతుంది అని అటు వాటి పండుగ పెట్టి నేను వండుకున్నా.
నాకు తెలియదు. వచ్చి నువ్వు తీసుకెళ్ళినా నువ్వు మీ ఇంటిగా ఉన్నాయా చెప్పు.
లేదు మామయ్య,
నిజం చెప్పు, నిజం చెప్పు.
ఎన్నిసార్లు నువ్వు ఇప్పటిదాకా ఏడ ఆడుకున్నావు?
నిజంగా లేదు మామయ్య.
ఎక్కడ ఆడుకున్నావు ఇప్పటిదాకా?
లేదు అత్తి సిరి ఎట్లా వచ్చి తీసుకోవద్దు, అత్త లక్కీ వచ్చి తీసుకుపోతే లక్కీ కూడా ఈడు ఉన్నదంటే మరి ఏది చిన్నది?
నా తెలియదు, నేను ఇప్పుడే పనికి వచ్చిన నన్ను అంత పరిశాన్ చేస్తాను నువ్వు.
మీరేమో జోకి ఎత్తానో తెలుసు.
లేదత్తమ్మ,
మేమేం చేస్తాము?
చేత గతించదాన్ని మేము చేద్దామా
ఆగి అమ్మని అడిగొస్తావు తీసుకోపోయిందో
ఎవరన్నా అడుగు. నువ్వు చిన్నదాన్ని గట్లా నువ్వు డోర్ ఓపెన్ చేసి పెట్టినావు, ఆ డోర్ ఓపెన్ ఏ ఉన్నది వచ్చేసరికి.
లేదు. నేను అట్టిగానే టీవీ పెట్టుంటే బొమ్మలు పెట్టమన్నది, ఇదే బొమ్మలు పెట్టమన్నా టీవీ పెట్టుకుని చూసుకున్నాను. అట్లనే అట్లనే వండుకున్నా నేను. చిన్న కూడా వండుకున్నాను అనుకున్నా. తలుపులు ఇక నేను డోర్ పెట్టే వండుకుంటా రోజు, కానీ ఆ డోర్ పెట్టలే ఏం పెట్టలే.
ఏమో నాకు తెలియదు. నువ్వు ఇక
అమ్మని అడిగొస్తావు.
కదా.
ఎంత నువ్వు యూత్ ఏమైతే అని చెప్పాను నేను అక్కడ చూడమని చెప్పినా. నేను మళ్ళీ అత్తమ్మ ఇంటికి పొమ్మని చెప్పినా నేను.
నువ్వేమో నువ్వు చూడవు కానీ అదేమో ఆడుకుంటుంది, దీంతో నువ్వే ఆడుకుంటుంది అది అక్కడ. నేను వచ్చేసరికి ఇటు నుంచి వస్తుంది. ఎటు పోయినా అంటే అత్తమ్మ ఇంటికాడ ఆడుకుంటాను అన్నది.
నేను ఆగి అమ్మలు ఇంట్లో చూసాను.
నువ్వు అమ్మోళ్ళ ఇంటికి పోయి ఎటుకనవు. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
అమ్మోళ్ళ ఇంటికి లేదు, అక్కడ లేదు, అమ్మోళ్ళ ఇంటికి లేదు. ఇది ఏది
నాకేం తెలుసనే అన్న పిక్చర్ చేస్తాను నువ్వేమన్నా? నువ్వు నువ్వు అక్కడ పడుకున్నావు, నేను ఇప్పుడు వచ్చేసరికి నాకు తెలియదు. నువ్వు ఏడున్నా చేసావా?
లేదు, అక్కడ రాలేదంటుంది.
ఎక్కడ ఉన్నావు చెప్పు. మరి పెద్ద తమ్ముడు కాదు చెల్లె, మరి చెల్లెని చూసుకోవా?
చెల్లె రాలే అక్కడికి, రాలే.
మరి నువ్వైతే ఏసీలో పడుకున్నావని పోయినావా?
ఏం
ఏసీ ఉంటుందని.
నేను చెప్పి ఎన్నిసార్లు చెప్పినప్పుడు అట్లనే చేస్తుంది. నేనన్నా పని చేసుకోగా కూడా చూడు, లేదు పని చేసుకోగా కూడా చూడ అంటే దాని చూడ చూడ పక్కకు దీని పని దీని ఇదే చేసుకుని దీని ఆడు దీని అదే ఇప్పుడు చెప్పేమా.
ఓ ఇక మరి ఎక్కడ ఎతుకుతావు ఇప్పుడు? ఎక్కడ ఎతుకుతావు?
నేను డోర్ కూడా పెట్టలేదు, వండు అట్లా వండుకున్న అట్లే టీవీ చూసుకుంటే అట్లనే నిద్రపోయినా.
నా తెలియదు. డోర్ ఇది ఓపెన్ చేసి ఉండే, అలా ఒకటి ఓపెన్ చేసి ఉండే. ఈయన
నేను అది పెట్టే వండుకుంటే ఏది ఇప్పుడు అది?
నువ్వు ఏడా వదిలేస్తావమ్మా? ఇప్పుడు అది ఏడ ఎక్కడ ఉన్నది? ఏడ కనబడుతుంది? అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి పోయి అది ఇక్కడ అక్కడ నుంచి వెళ్ళి వచ్చింది ఇప్పుడు. ఆ చెల్లెనైతే లేనే లేదు.
అన్నయ్య అన్నయ్య తీసుకోపోయిందా కుమార్ అన్నయ్య ఇట్లా?
కుమార్ అన్న ఎందుకు తీసుకోవద్దు? పిసా నీకేమన్నా?
మరి ఏది?
ఆయన పనికి పోతాడు, ఆయన పని చూసుకుంటాడు. ఇప్పుడు నేను పనికి పోయొచ్చిన అన్నం తిన్నావా నేను అనుకుంటే నాకు తెలియదు.
అక్క ఇట్లా తీసుకోపోయింది అట్నా?
అక్క ఇప్పుడు ఇప్పుడే వచ్చింది కదా అది.
నేను ఎప్పుడు వచ్చిన?
ఎన్సావా కూడా ఉన్నది అక్కడనే. చెల్లున్నదా? చెల్లున్నదా అక్కడ? చెల్ల ఆగు, అంత చక్కగా చెప్తాను.
మా చెల్లె లేకపోతే ఇది ఏది అసలు?
ఏమో నాకు తెలియదు పో.
మీరే జోక్ చేస్తాను నాకు తెలుసు.
మేం జోక్ ఏం చేస్తాం పిసా నీకేమన్నా? ఒకసారి అక్క వాళ్ళని కూడా అడుగుపోయి ఎందుకు ఏడుస్తావు ఇప్పుడు?
ఏడొకటమ్మా
ఏడితేనైతే అవుతుంది అయ్యా. ఇది చిన్నది పోగా ఒకసారి అక్క వాళ్ళని కూడా అడిగిరా పో.
అడిగిన అక్కలను అడిగిన, అమ్మలను అడిగిన, ఆంటోళ్ళని అందరిని అడిగిన.
ఏడో ఏడో అయ్యా, ఏడోకమమ్మా. ఉన్నాడు నానే
లేదట,
లేదట్నా? ఇక్కడ నువ్వు అసలు అసలు నీకు ఏం తెలియలేదా నీకు?
అక్కడ కూడా లేదట, ఆడ లేదట, ఇంటికాడ కూడా
ఏంటిది? అరే ఏడో కా ఏడో కాదు. ఇప్పుడు చెల్లగా కనబడతలేదురా, ఆగవు. ఏడవకంటే నీకు పిచ్చా? ఇప్పుడు నువ్వేమో అట్లా పడుకో ఉన్నావు, మరి అట్లా సేఫ్ సేఫ్గా పడుకోకపోతే ఎట్లా చెప్పు?
ఎటు పోయేది లేదు. పండుకు పండుకోని ఆడుకుని నిద్ర పోయింది, అది లేచింది, ఏమైనా అది ఇది ఉండే ఇది ఉన్నదాన్ని వండుకున్నా నేను. అట్టిగా టీవీ చూసుకున్నా అట్లనే వండుకున్నా.
చిన్నడా
అమ్మ మీరే జోక్ చేసిండు బాగా అంటే కానీ చెప్పుతున్నాను.
prank చేసినాం నీ మీద.
prank చేసేసినాం మొత్తం మీద ఇవాళ మామ మీద మా అమ్మ మీద అయితే ఇగో అక్షరతోటి కలిసి ఇద్దరం కలిసి చేసేసినాం. మొత్తం సక్సెస్ఫుల్గా అయిపోయింది prank అయితే. సూపర్ వచ్చి ఉంటుంది కదా మమ్మ. మన మా చిన్న పెట్టు. అయ్యో ఈడే ఇప్పటిదాకా లల్లి లల్లి చేసినాడు.
అమ్మా నేను నిజంగానే భయపడ్డా.
ఇట్రా మన చిన్న తీసుకురా, ఇక్కడ ఇక్కడ తీసుకురా తీసుకురా అంటే మొత్తం మీద ఈ అమ్మాయి పైన prank జరిగింది. ఇగో ఈ ముద్దుల పాప పైన. సో మనకైతే సబ్స్క్రైబర్స్ అయితే మమ్మ మా సబ్స్క్రైబర్స్ కోసమే ఒక prank చేద్దామని ఇక నీ మీదే prank చేసిండే మమ్మీ అలా.
నీతో మాట్లాడే మాట్లాడా నేను.
ఏ మన సబ్స్క్రైబర్స్ వస్తలేరా అని వస్తలేరా అని అంటాను కదా, ఇవాళ వస్తారు చూడు ఈ వీడియో తోటి ఇక.
మరి ఇట్లా అయినా మరి ఏ సబ్స్క్రైబర్ రాకపోతే ఏడ్చింది పాపం.
అరే అట్టిగానే అట్లా చేసిన. ఏ చిన్నవని తీసుకో చిన్నవని తీసుకో. సో అట్టిగానే చేసిన ఏదో టైం పాస్ టైం పాస్ తొందర తొందర తినేసి పనికి పోవాలి మళ్ళా.
బాగా తెచ్చిందిరా నీకోసం బంగారం.
సరే మళ్ళీ బాయ్ మరి. బాయ్ చెప్పు చిన్నాడు, చిన్నాడు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పురా.
ఎన్నిసార్లు కనబడతలేదు? ఎన్నిసార్లు గారు కూడా బాగా చెప్తాడు.